నమస్తే అండి, నా పేరు Madhavi, welcome to ma bujji thota. ఇవాళ వీడియో ఏంటంటే మన తోటలోని ములక్కాళ్ళు ఉన్నాయండి. ఇవాళ మనీ కావ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. ఈ గాలిలో మీకు మాట వినిపిస్తుందో లేదో, చాలా గాలి అయితే వేస్తుంది. తుఫాన్ పట్టింది కదండి, గాలి అయితే చాలా బాగా వేస్తుంది. మరి ఇప్పుడు ములక్కాళ్ళు అయితే అవ్వలేదండి, ఒక 2 కాళ్ళు అయితే కోసుకుందాము, నేతగానే ఉన్నాయి. ఎంత సైజు వచ్చాయో కాడలో. మనం ఈ కాడల్లోంచి ఒక కాడ కోసేసామనుకోండి, ఈ చెట్టుకి ఇంకాస్త ఇవి రెడీ అవుతాకి బాగుంటుంది. గాలికి ఇరిగిపోతుందండి ములగ చెట్టు. మనం చిన్న తాడేసి కట్టాను స్తంభానికే. అందుకే ప్రతి ములగ చెట్టుని కూడా టెర్రస్ మీద ఇలాంటి స్తంభం ఉన్న చోట్లో అమర్చుకుంటే గాలికి మనం ఆ స్తంభానికి కట్టడానికి బాగుంటుంది. వామ్మో, చాలా కష్టమైందండి. అయితే నేను ఈ 3 కాడలు చాలండి మనకి. మరోసారి బాగా రెడీ అయ్యాక పంపిస్తాను. ఈ మూడే కోసుకుంటున్నాను. చూసారా పాములాగా ఎలాగుందో. ఇది సొరకాయ అండి, చాలా బాగుంది కదా. దీనికే మొన్న పొగాకు కాడల నీళ్ళు అయితే కొట్టాను, చాలా బాగా పనికొచ్చింది. ఆ పచ్చపోయినంతా పోయిందండి. అలానే మనకి ఇప్పుడు కాకరకాయలు ఉన్నాయి చూసారా. ఇదిగోనండి బీరకాయలు అయితే ఎంత బాగా వచ్చాయో చూసారా. ఇదిగోనండి కాకరకాయలు. ఈ బీరకాయలు అయితే కోతులు అయితే మా మీద దయ తెలిసినవి. ఇవన్నీ కూడా కోసేద్దాం. నేను లేని సమయంలో చాలా బీరకాయలు అయితే కాసేయటండి. ఫ్రెండ్స్కి కూడా ఇచ్చారట మా వారు. నేనైతే నాకు తోటలో బీరకాయలు కాయటం చాలా ఇష్టం అండి. ఎన్ని కాయలు కోసినా కూర అయితే రకరకాలుగా వండేస్తా, కానీ కోతులు అయితే ఉంచవు. మనకి చిమ్మకాయలు ఉన్నాయండి, కానీ ఈ చిమ్మకాయలు ముదిరిపోని అని అనుకుంటున్నాను, కోసేస్తున్నా. ఇవి నేను ఎప్పుడూ పండించలేదండి, ఇదే ఫస్ట్ టైం. చూసారా, ఇంకా లావు అవుతాయండి. నేను తొందరగా అయితే కోసేస్తున్నాను.
ఇవి ఈ కాయలనండి ఇలా పైకి పెడుతున్నానండి, కోతులకి కనిపించకుండా ఆకుల చాటుని. ఇంకా ఉన్నాయి. ఇవైతే కావ్య వాళ్ళకి పట్టుకెళ్తాను ఈ కాయల్ని. తర్వాత మా వారు కోసుకుంటారు, దాచేస్తున్నా. దొక్కండే కోతులు వచ్చినప్పుడు గప్చిప్పుగా ఉండండి, మరి బయటకు వచ్చారనుకో కోసుకుని వెళ్ళిపోతాయి. 4 కాయలు జాగ్రత్త అయితే చేసా. చూసారు కదండి ఎంత బాగున్నాయో చక్కటి కాయగూరలు. అనపాల పట్టుకెళ్తానండి పాపకే. నేను ఇడ్లీలోకి చట్నీగా చేస్తాను. కొన్ని ఆకులు అప్పుడప్పుడు మన పిల్లలకి కూడా ఇది పెట్టడం వలన కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళే తినాలని అనుకోకండి. మనం కిడ్నీలు శుద్ధి చేసేది కాబట్టి మనందరం తినొచ్చు, కానీ ఎక్కువ తినొద్దు. కిడ్నీలో రాళ్ళు లేని వారు వారానికో 10 రోజులకో ఎప్పుడైనా తినండి, అంతే. అంతేకాని అందులో తినే మొక్కేనండి ఈ రణపాల మొక్క. పచ్చడి అయితే చేద్దామండి. అలానే పత్తి మందారం మనీ మనకి రేపటికి పువ్వు అయితే రెడీ అవుతుంది. మరి నేనైతే రేపు ఉండను, మనకి పువ్వు దొరకదు, కనిపించదండి. ఇదిగోనండి ఎర్ర పొనగంటి కూర, అలానే మనం మామూలు పొనగంటి కూర ఇలా కట్ చేసుకుంటే కొలిది మనకి పెరుగుతూ ఉంటుందండి. ఇది నేనైతేనండి మాకు ఇది చాలా దొరుకుతుంది. మేము ఎక్కడ పడితే అక్కడ మాకు చేలగొట్లు లాంటి కూడా ఉంటుంది. ఇది పూత రాదండి, ఇదొక రకం అదొక రకం. ఇది థర్మాకోల్ బాక్స్లో ఎంత బాగుందో చూసారా. ఇది మనీ మనం కొంచెం వాటర్ వేసి ఎరువులు వేసుకుంటే. అలానే మన తోటలో ఉల్లిపాయలు చెట్లు పెంచుతున్నాం కదండి. అయితే ఉల్లిపాయలు పెరగాలి అంటే మనం ఆకు తీసుకోకూడదండి. మనకు ఆకే కావాలనుకుంటే ఇలా ఉల్లిపాయలు పెరగవు. నేనైతే ఉల్లి ఆకులు అయితే వాడతానండి. చూసారా, మనం ఏ పులుసు పెట్టుకున్నా ఈ ఉల్లి చాలా బాగా పనికొస్తుంది. అయితే మన మార్కెట్లో ఈ ఉల్లి కాడే అమ్ముతారండి. కాడ కంటే మంచిది ఆకు. ఇలా తీసుకున్నాం కదండి, మనకే మనీ పెరుగుతూ ఉంటుంది.
చూశారు కదండి, మనం పొన్నగంటి కూర, ఉల్లి ఆకులు మనం ఇలా తీసుకోవటం వలన ఆరోగ్యానికి చాలా మంచిదండి. తప్పనిసరిగా ఉల్లిపాయలు పెంచాలి, మేము పెంచలేము అని అనుకోకండి. మనం మార్కెట్లో కొనే ఉల్లి కోళ్ళు కంటే ఉల్లి ఆకులు చాలా మంచిది. ప్రతి ఒక్కరూ కొన్ని ఉల్లిపాయలు నాటుకున్న మనకే ఆకు వస్తుంది, మనీ కట్ చేసుకుంటూ ఉంటే పెరుగుతూ ఉంటుంది. అలానే పొనగంటి, ఎర్ర పొనగంటి, తెల్ల పొనగంటి, ఇందులో కూడా ఈ రకం ఉందండి, మన తోటలో ఉంది, కొయ్యలేదు ఇంకా. కిడ్నీలో రాళ్ళు లేవు మాకు పని చేయదు అని అనుకోకండి. ప్రతి ఒక్కరూ ఇలా వారానికి ఒక్కసారి పచ్చడి చేసుకుని తినొచ్చు. నేను ఇవి టైట్ అయిపోయినాయని అనుకుంటున్నానండి, చూద్దామని కోసాను. కాకరకాయలు, దొండకాయలు కోసినవి ఉన్నాయండి. ఇది చిట్టి కాకరకాయ, ఇది గుత్తుబీర అనుకుంటున్నానండి. ఎప్పుడో గింజ పెట్టాను, మీట్లో ఇస్తుంటారు కదా, ఒక కాయ అయితే దొరికింది అంటే మన తోటలో పాదు ఉందని అర్థం. చూద్దాము. చిక్కుడుకాయలు అయితే ఇప్పుడే స్టార్ట్ అయినాయండి. ములక్కాయలు అయితే చూసారా ఎంత సన్నంగా ఉన్నాయో. అయితే మరి మనీ ఒక 4 రోజుల్లో రెడీ అవుతుందండి. ప్రస్తుతానికి నేను 3 కాయలు కోసుకున్నాను. అబ్బా బీరకాయలు అండి, ఎన్ని కేజీలైనా నేను వండేస్తానండి, నాకైతే చాలా ఇష్టం. కానీ ఎప్పుడూ నాకు సరిపడా కాయలు అయితే కాయట్లేదని అనాలి. ఇవి 4 కాయలు వచ్చాయి. ఇవండి నేను కావ్య వాళ్ళకి పట్టుకెళ్ళేది. మన తోట, మనకే మిద్దె తోటలో ఉండేదండి గోరింటాకు, కానీ నేను పెరట్లో వేసేసాను ఆ చెట్టు అట్టుకెళ్ళి. ఎందుకంటే మనకు ఒక కుండీ కలిసి వస్తుంది. ఇది బయట ఉన్నా పర్వాలేదండి, ఎవరు పట్టుకెళ్ళరో. ఇలాంటి కాయగూరలు అయితే దొరకవు మనకే, ఇక్కడే పెంచాలి. ఇయ్యనండి మా కావ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను, ఈ పట్టుకుని వెళ్తున్నాను. మరి గార్డెన్ రాజమహేంద్రవరంలో ఎవరన్నా గార్డెన్ ఉంటే నన్ను పిలిస్తే బాగుండు వీడియో తీసుకోవటానికి అని అనుకుంటున్నాను, కానీ ఎవరూ నన్ను పిలవట్లేదు. మరి నాకు కొన్ని ఐడియాస్ వస్తాయని నా ఆలోచన. చూశారు కదా ఎంత చక్కగా మనం ఎంత సులువుగా పెంచుకోగలుగుతున్నామో ఆర్గానిక్ పంట. వీటి విలువ వెలకట్టలేనిదండి, మన పిల్లలకి అందిస్తే మంచిదని నా ఆలోచన. చూశారు కదండి, మన చెట్టుల్ని ఎప్పుడు పువ్వులు కోసుకుని తలలో పెట్టుకోవాలని అనిపించదండి నాకు. బంగారు తల్లి, నేను పువ్వు కోసేసాను. మరి బాగుందా? చూశారు కదండి మన తోటలో ఆర్గానిక్ పంట ఎంత సులువుగా పెంచుకోగలుగుతున్నామో. ఇవన్నీ కూడా నేను ఇచ్చింది కిచెన్ వేస్టేనండి. అలానే నేనైతే మాత్రం ఆ పాదు మొదలనే ఒక డబ్బా అయితే పెడతానండి. కిచెన్ వేస్ట్ నేరుగా వేసుకుంటాను, ఆ డబ్బాకి మూత పెడతా. చాలా వీడియోలో చెప్పాను కదండి, అలా చేసుకోండి, మీకు పాదులు చాలా బాగా కాస్తాయి. ఇదేనండి ఇవాళ వీడియో మా తోటలోని.
మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు తెలియజేయండి. నాకు తెలిసినవి ఎలాంటి వివరాలైనా మీకు అందజేస్తాను. మీకు ఏ డౌట్ ఉన్నా నాకు తెలుగులో కామెంట్ చేయండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా ముందుగా మీరే చూడొచ్చు. ఆర్గానిక్ ఫుడ్ పండించుకుని మీకు మీ పిల్లలకే చక్కటి ఫుడ్ని అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చూసారా, నేను ఇవన్నీ కలిపి ఇలా పట్టుకుని వెళ్ళిపోతున్నా. చాలా హ్యాపీగా ఉందండి ఇన్ని రకాల కూరగాయలు మన తోటలో పండినందుకు. లోకా సంస్థ సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. చిన్నారులు బాయ్.